దేనికోసం బాగు చేస్తున్నావు?
మేము వ్యవసాయదారులం సారు, మాకు నీళ్ళతోటే బతుకు.
ఆ, ఆ.
ఇక నీళ్ళు లేదు మేము బతకలేము.
ఇది ఇప్పుడు దేనికోసం బాగు చేస్తున్నావు ఇది?
ఈ మోటార్ కొరకు నీళ్ళు వచ్చడానికి, సాగ నీళ్ళు వచ్చడానికే చేస్తున్నాము.
ఆ, ఏది రంగనాయక సాగర్ నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఆ, ఇప్పుడు ఇంతకుముందు ఈ ప్రాజెక్ట్ లేనప్పుడు మీ పరిస్థితులు ఎట్లుండేనే?
మాకు నేను ఇరవై బోరు పొక్కలు వేసాను సారు, ఇప్పటికి అట్లే ఉన్నాయి పొక్కలు. చూపించమంటే చూపిస్తా, ఒక సుక్క నీళ్ళు రాలే మాకు, రాలే.
ఆ, ఒక్క సుక్క కూడా నీళ్ళు లేదు. ఇప్పుడు మరి ఆ ఈ- ఈ ప్రాజెక్ట్ కట్టినాక ఎట్లా ఎట్లా ఉంది మీ రైతుల పరిస్థితి?
ఇప్పుడు మాకు ఫలి మాకు ఫలితం అవుతుంది సారు, వేరా ఫలితం అవుతుంది మాకు.
ఆ? మరి అవుతుందా? మంచిగా పంటలు పండుతున్నాయా?
పంటలు పడుతుంది, మేము బతకగలుగుతున్నాం ఇప్పుడు ఈ కారి ఈ సంచరి
ఉమ్. అంటే మరి ఇవి కాళేశ్వరం ప్రాజెక్ట్ కిందనే ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
అయితే కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారంటే గుంట భూమి కూడా పారదు, లక్షల కోట్లు ఆ, ఏదైతే కాళే కాళేశ్వరం ప్ర- ప్రాజెక్టు పైన వృధాగా ఖర్చు పెట్టిరని కాంగ్రెస్ వాళ్ళనే.
ఏ రోజుగా ఏం కాలేదు సార్, మస్తు పా పార్కాలు పడుతుంది మాకు, మంచిగా సౌకర్యమైంది, మేము బతకగలుగుతాం ఇక.
ఆ. ఉమ్. మరి నిన్న ఒక మంత్రి వచ్చి వాటర్ రిలీజ్ చేసింది. మరి ఆ, కాంగ్రెస్ వాళ్ళు తెచ్చిరా ఈ నీళ్లు, బీఆర్ఎస్ వాళ్ళ?
బీఆర్ఎస్లు తెచ్చారు మాకు.
బీఆర్ఎస్ వాళ్ళు తెచ్చిరా? ఆ, అది అది తెచ్చిన కాంచి ఎట్లుంది మీ పరిస్థితి?
మాకు జర పార్కం వాడుతుంది, జర బతకగలుగుతున్నాం మేము ఇప్పుడు.
బతకగలుగుతుర్రు. ఓకే.